మీలాగా ఒక 25 మెంబర్స్ స్టూడెంట్స్ ఉన్నారు. ఈ 25 మెంబర్స్ స్టూడెంట్స్ని ఒక చిన్న గేమ్ పెట్టాలనుకొని గేమ్ పెట్టారు. ఏందా గేమ్ అంటే, బాల్స్ తీసుకున్నారు, బెలూన్స్. బెలూన్స్ తీసుకొని 25 నేమ్స్ రాశారు దాని మీద. ఏం పేర్లు అవి? మీ పేర్లే. మీ పేర్లు రాసి ఏం చేశారంటే, అవి అన్నీ కూడా, ఆ బాల్స్ అన్నీ కూడా కుప్పబోసేశారు, కలిపేశారు. కలిపేసిన తర్వాత ఏం చేశారు? మీకు ఒక చిన్న పజిల్ ఇచ్చారు. దీంట్లో మీ పేరుండే బాలు ఎవరైతే తీసుకుంటారో వారు విన్ అయినట్టు. మీ పేరుండే బాలు ఎవరైతే వెతికి తీసుకుంటారో వారు విన్ అయినట్టు అని చెప్పి గేమ్ పెట్టి కరెక్ట్గా 10 మినిట్స్ టైం ఇచ్చి వదిలేశారు. అప్పుడు మీరు ఏం చేస్తారు చెప్పండి? ఏం చేస్తారు చెప్పండి? మీ పేరుండే బాల్ కోసం వెతకతారు, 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 వెతకతారు. ఆ 10 నిమిషాలు అయిపోయినాయి, కానీ ఇద్దరు ముగ్గురు పిల్లలు మాత్రమే ఆ బాల్ని పట్టగలిగారు. వాళ్ళ పేరున్న బాల్ని ఇద్దరు ముగ్గురు పిల్లలు మాత్రమే పట్టగలిగారు. అంటే ఏమని? అంతా 25 బాల్స్లో మన పేరుండేది ఏ బాల్ మనకు తెలియదు, అన్నీ ఒకే రకంగా ఉంటాయి. మనం వెతుక్కోవాలి, చూడాలి, పట్టాలి, కష్టమవుతుంది. అదే రెండోసారి మళ్ళా అదే పని చేసి బాల్స్ మీద పేరు రాసి ఇంకొక అదే షరతు పెట్టారు. ఎలా అంటే, మీ పేరుండే బాల్ మీరు తెచ్చివ్వాలి, కానీ మీ ఫ్రెండ్ పేరుండే బాల్ మీకు కనబడితే అది వాడికి ఇచ్చేయాలి. మీ ఫ్రెండ్ ఉండే పేరుండే బాల్, మీ ఫ్రెండ్ పేరుండే బాల్ కనబడితే అది వాడికి ఇవ్వాలి అనగానే 10 మినిట్స్ టైం పెట్టారు. కానీ 5 మినిట్స్లోనే ఎవరి బాల్ వాళ్లకు ఇచ్చుకుంటూ ఒకరికొకరు సాయం చేసుకుంటూ పోతే ఏమైంది? 5 మినిట్స్లోనే విన్ అయిపోయారు అందరు. ఎన్ని నిమిషాలు విన్ అయ్యారు? 5 నిమిషాల్లో విన్ అయ్యారు. That means ఏంటి? మనము ఒకరినొకరు సహకరించుకుంటూ పోతే, ఇప్పుడు నీ పేరు వచ్చింది, నువ్వు తీసుకుంటావు, నీది కాదు, ఏం చేసేదాన్ని? ముందు పక్కన పడేసేదాన్ని, నీదేదో వెతుక్కునేదాన్ని, దాన్ని పక్కన పడేసి అది నీదయ్యే అంతవరకు నువ్వు తీసుకోలేవు కదా. కానీ అదే సో నీ ఫ్రెండ్ పేరు వచ్చింది, వాళ్ళకి ఇచ్చేస్తే he got win. ఇంకొకరు అది కూడా ఇచ్చేస్తే విన్. ఈ విధంగా నీ ఆ అమ్మాయికి వచ్చింది, నీ పేరు వచ్చిందో మధు నీ పేరు వచ్చింది. ఈ విధంగా ఒకరికొకరు సహాయ సహకారాలు చేసుకోవడం వల్ల మనం అందరము విన్ కావచ్చు. దీన్ని బట్టి ఏం తెలిసింది? మనం చదువులో కూడా ఏదైనా మనకు తెలియంది వేరే వాళ్ళని అడగడం, వాళ్ళు మనకు మనస్ఫూర్తిగా సహకరించడం, వాళ్ళకు తెలియంది మనం చెప్పడం లాంటివి. చదువు ఎప్పుడు కూడా పంచుకుంటే ఏమవుతుంది అంటే పెరుగుతుంది. చదువు పంచుకుంటే పెరుగుతుంది. జీవితంలో ఏదైనా కూడా ఏదైనా పంచుకుంటే తగ్గిపోతుంది. 2 చాక్లెట్లు ఉన్నాయి, ఒకటి వేరే వాళ్ళకి ఇచ్చాం, ఒకటే అయిపోతుంది మనకు. కానీ చదువు అలా కాదు, మనం చెప్పే కొలది సాన పట్టినట్టు అవుతుంది, ఇంకా ఇంకా పెరుగుదలకు అభివృద్ధికి మనకు దోహదపడుతుంది. ఓకేనా? అర్థమైందా? బాగుందా? సో మీరు ఇతరులకు కూడా సాయం చేయడం అనే అలవాటు పెట్టుకోండి, ఇప్పటి నుంచే దాన్ని మంచికి వాడుకోండి. ఓకేనా? బాయ్.